హలో అండి, నేనండి మీ సంధ్యా సంతోష్ని. Welcome to my channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో వచ్చానండి. రియల్లీ చాలా మంచి రెసిపీ ఇది. ఎలాంటి వాళ్ళైనా సరే ఇష్టపడి తీసుకునే రెసిపీ కాబట్టి ఈ పికెల్ రెడీ చేయడానికి మనకు టైం టేకెన్ ప్రాసెస్ కూడా కాదండి. చాలా సింపుల్ వేలో దీన్ని పికెల్ అనే కన్నా జామ్ అని కూడా మనం అనొచ్చు. జామ్ అంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ మామిడికాయ పికెల్ లేదా పచ్చి మామిడికాయ పచ్చడి లేదా దీనికే పచ్చి మామిడికాయ తురుము తీపి పచ్చడి అని కూడా అంటారు. ఇంకా సింపుల్గా ఏంటంటే మామిడికాయ జామ్ అనుకోవడం సూపర్ అండి. ఇది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ మామిడికాయలు తీసుకున్నాను. ఇవి చిన్న కాయలు అని మీకు కనిపించవచ్చు, కానీ ఇవి చిన్న కాయలైనా తొందరగా టెంక కట్టే కాయలండి, ముదురు కాయలేని. ఈ కాయల్ని మంచిగా వాటర్లో కడిగేసుకోవాలి. దీని జీడి కానీ ఏది ఉండకుండా మంచిగా కడిగేసుకున్న తర్వాత ఈ కాయల్ని ఒక మంచి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. దీంట్లో తడి కానీ ఏమీ ఉండకూడదండి. దీనికి ఇది వన్ ఇయర్ అయినా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేసుకున్న మనం రెడీ చేసుకున్న మామిడికాయల్ని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిపైన ఉన్న పీల్ మొత్తం చేసుకోవాలి. పీలప్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, చక్కగా పీలప్ అయిపోతున్నాయి. ఇలా పీలప్ అయిపోయిన తర్వాత నేను ఎన్ని కాయలు అయితే తీసుకున్నానో అన్ని కాయలు కూడా నీట్గా వాష్ చేసేసి క్లీన్ చేసుకొని పీలప్ చేసేసుకున్నాను. నెక్స్ట్ మీ దగ్గర తురుముకునే ఐటెం అనేది ఉంటుంది కదా, ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో తురుముకోవడానికి ఉంటుంది కాబట్టి నేను ఒక్కొక్క మామిడికాయను కూడా తురుముకుంటున్నాను. అయితే ఈ పచ్చడి ఎలా తినచ్చు అనుకుంటే కానీ వే అనుకుంటే గనక వేడి రైస్లోకి కానీ లేదా చపాతీ, దోశ, ఇడ్లీ దేనికైనా చాలా బాగుంటుందండి. రియల్లీ ఉట్టి నోటితో తినడానికి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందని నేను చెప్తాను. పిల్లలు తినలేని వాళ్ళు గనక మీ ఇంట్లో ఉంటే, చపాతీ తినట్లేదు ఇలా అనుకుంటే గనక వాళ్ళకి కూడా ఒకసారి ఇలా మీరు ప్రిపేర్ చేసి పెట్టండి, లొట్టలు వేసుకొని తింటారు. ఫైనల్గా ఇక్కడైతే మామిడికాయలు అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని పీల్ చేసుకుంటాను. పీల్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు తురుముకుంటాను. వీటన్నిటిని నీట్గా ఇలా తురుముకోవాలి. మరి చాలామంది దగ్గర చాలా చిన్న అంటే తొక్కు వచ్చేలా తురుముకుంటారు, మరీ అంతలా కాకుండా ఇదిగోండి ఈ మాత్రం ఇలా వస్తే చాలా బాగుంటుంది. మరీ చిన్నగా రావడం వల్ల ఏంటంటే మొత్తం గుజ్జు అయిపోతుంది, అంటే మొత్తం మరీ మెత్తటి పౌడర్లా అయిపోతుంది. కాబట్టి ఇలా చేసుకున్న తర్వాత దీంతోపాటు బెల్లాన్ని కూడా తురుముకోవాలి. ఇప్పుడు ఇంకా సింపుల్ అండి, ఈ రెండు రెడీ అయిపోయాయంటే ఇప్పుడు మనం వేడి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పనం పెట్టుకొని దాంట్లో ఇక్కడ నేను ఈ తురుమునైతే మనం కొలుచుకోవాలి. ఫస్ట్గా మెజర్ చేసుకోవాలండి. ఈ మెజర్ చేసుకునేటప్పుడు నాకు ఇగోండి ఈ రెడ్ బౌల్తో త్రీ బౌల్స్ వరకు అయితే ఈ తురుము అనేది వచ్చింది. మనము ఈ తురుము అనేది ఎంత తీసుకుంటున్నామో సేమ్ క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి, అప్పుడే ఈక్వల్గా ఉంటుంది. మామిడికాయ పులుపుని బట్టి కూడా చూసుకోండి, అది పులుపు ఎలా ఉన్నా సేమ్ క్వాంటిటీతో తీసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ మామిడికాయ కూడా కొంచెం పుల్లగా ఉంది, దాన్ని బట్టి నేను త్రీ బౌల్స్ అయితే బెల్లం కూడా తీసుకున్నాను. ఈ రెండు కూడా బెల్లం మనకి మంచిగా ముందు చాలామంది అనుకుంటారు ముక్కలుగా వేస్తే ఏమైనా ప్రాబ్లమ్ అని, కాస్త టైం పడుతుంది. అదే మీరు ఇలా తురుముకుంటే మీకు మెజర్మెంట్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మనకు తొందరగా మెల్ట్ కూడా అయిపోతుంది. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టే మనం ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వేసేసుకున్నాం కదా, ఆ తురుముని బెల్లంని మంచిగా మనం కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల సాఫ్ట్గా ఈ యొక్క బెల్లం అనేది మనకు కరిగిపోతూ ఉంటుంది. ఒకసారి మీరు గమనించాలి, ఈ వీడియో అయితే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే చాలా సింపుల్ ప్రాసెస్ అని మీకే అర్థమవుతుంది. మరి ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వకండి, స్కిప్ చేయొద్దు కూడా. ఇప్పుడు చూసారా, మనకి బెల్లం అయితే నెమ్మది నెమ్మదిగా మెల్ట్ అవుతుంది. ఇలా మెల్ట్ అయ్యేటప్పుడు ఇలా మనం ఇంకా సిమ్లో పెట్టేసాం కదా, మొత్తం అందులో చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా బాగా మెల్ట్ అయిపోయి మొత్తంగా కలర్ చేంజ్ అయిపోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ఇది ఎలా ఉండాలంటే జస్ట్ తీగ పాకం వస్తే చాలండి. చాలామంది బాగా ఎక్కువ మరిగించేస్తారు లేదా ఉడికించేస్తారు కదా, అట్లా చేయొద్దు. మనం ఇది చేస్తున్న ఇందులో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం బెల్లం ఈ యొక్క మామిడికాయ వాటర్తోనే ఇదంతా కూడా ఉడుకుతుంది. ఇది కళాయి నుంచి సపరేట్ కూడా అవుతుందండి, కళాయికి ఏమాత్రం అంటుకోదు. మీకు కనిపిస్తుంది కదా. ఎక్కువగా మీరు ఉడికించేశారు అంటే గనక ఇది ఒక గట్టి రాయిలా తయారవుతుంది బెల్లం కాబట్టి. సో దీన్ని ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడు మనం ఇంకా మరి ఇంకా ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు తీగ పాకం వస్తుందో లేదో చూసుకోండి. చూస్తున్నారు కదా, నాకైతే తీగ జస్ట్ తీగ వస్తే చాలండి, ఇంకా హెవీగా వద్దు. ఇలా వచ్చినప్పుడు దీంట్లో కొన్ని ఐటమ్స్ అనేవి మనం వేసుకోవాలి. అవి ఏంటో కాదండి, మన ఇంట్లో ఉన్నవే. ఇది తీపి పచ్చడి కాబట్టి జస్ట్ మనం కారం వన్ స్పూన్ వేసుకుంటే చాలు, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి. వన్ స్పూన్ కారం, అలాగే ఒక వన్ బై ఫోర్త్ అంటే పావు స్పూన్ వరకు కూడా కొంచెం పసుపు. నేను ఇక్కడ జీలకర్ర పౌడర్ వేస్తున్నాను, అది టేస్ట్ని చాలా బాగుంటుందండి. అది వన్ స్పూన్ వేసుకోండి. నేను పెప్పర్ పౌడర్ కూడా చిన్నది వేస్తున్నానండి, చూసారు కదా. దాంతోపాటు సాల్ట్, సాల్ట్ అనేది ఈ స్వీట్ని ఎన్హాన్స్ చేస్తుందండి, చాలా బాగుంటుంది. కాబట్టి సాల్ట్ని మాత్రం మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఇదే ఫ్లేమ్లో మనం అలా కలుపుతూ ఉండి చేస్తే మన పచ్చడి అనేది రెడీ అయిపోయింది. జామ్ అనండి, పిల్లలకైతే జామ్ అంటే ఇష్టపడతారు కాబట్టి స్వీట్ జామ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లోని మనం స్టోర్ చేసుకోవాలి. ఈ కంటైనర్ చూసారు కదా, నేను ఇక్కడ గాజుది అయితే చాలా బెస్ట్ అండి. ఈ కంటైనర్లో నేను మొత్తంగా స్టోర్ చేసుకుంటున్నాను. ఇది వన్ ఇయర్ అయినా కూడా కొంచెం కూడా పాడవదు, నన్ను నమ్మండి. మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ కనుక మీకు లైక్ అయితే కనుక మన ఛానల్కి సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, చూసే వాళ్ళకి కూడా మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching.